దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేసిన సింగరేణి కార్మిక వర్గానికి ధన్యవాదాలు తెలిపారు కార్మిక సంఘాల నాయకులు. సమ్మె సందర్భంగా బుధవారం ఉదయం గన్లపై పర్యటించిన కార్మిక సంఘాల నాయకులు సమ్మె పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవంతమైన దేశవ్యాప్త సమ్మెతోనైనా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. లేని ఎడల నిరవధిక సమ్మెకైనా సిద్ధమని హెచ్చరించారు.
దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా ఈరోజు సింగరేణిలో కూడా సమ్మె వందకు వంద శాతం సక్సెస్ అయింది. సింగరేణి యాజమాన్యం ఎన్ని విధాల ప్రయత్నాలు చేసినా కానీ ఇలా ఏ ఒక్క కార్మికుడు కూడా మైన్లో కానీ, డిపార్ట్మెంట్లో కానీ, ఓసీలలో కానీ అటెండ్ కాలేదంటే ఇవాళ సింగరేణి కార్మికులు ఈ నలభై నాలుగు చట్టాలు ఏదైతే ఉన్నాయో వాటిని నాలుగు కోట్లుగా విభజించిన ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చెంపపెట్టులా ఈ కార్మికోద్యమం నడుస్తూ ఉంది. ఇలా ఆకాశం హమాలీ కార్మికు నుండి ఆకాశ యానం దాకా ఇవాళ సమ్మెలో పాల్గొంటున్నారు కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు, బిల్డింగ్ కార్మికులు అందరూ కూడా ఇవాళ సమ్మెలో యాభై కోట్ల మంది సమ్మెలో పాల్గొని భారతదేశ వ్యాప్తంగా కూడా సమ్మె చేస్తూ ఉన్నారు. సింగరేణిలో కూడా ఈ సమ్మెను విజయవంతం చేసిన అన్ని కార్మిక సంఘాలకు, కార్మిక నాయకులకు, అలాగే కార్మిక సోదరులకు, సోదరిమణులకు అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు ఏఐటీసీగా తెలియజేస్తా ఉన్నాను.
దేశంలో ఉన్న దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలకు మినహా బీజేపీ మినహాయించి అన్ని కార్మిక సంఘాలు ఈ సమ్మెలో ఉన్నాయి. దేశం మొత్తం కూడా సమ్మె విజయవంతమైంది. దాదాపు నలభై యాభై కోట్ల మంది రైతులతో సహా ఈ సమ్మెను సపోర్ట్ చేశారు. సింగరేణిలో నూటికి నూరు శాతం సమ్మె జరుగుతుంది. ఇవాళ ఒక్క బొగ్గు పిల్ల కూడా ఇవాళ బయటకు వచ్చే పరిస్థితి లేదు. సింగరేణి కార్మికులు ఇలా మనసు మనస్ఫూర్తిగా ఈ సమ్మెలో పాల్గొన్నారు. మేము నరేంద్ర మోడీ ప్రభుత్వానికి దీన్ని హెచ్చరిక తీసుకొని పక్కనున్న దేశాల్లాగా మీరు కూడా కావద్దని కోరుతా ఉన్నాం. ప్రజలకు ఎప్పుడైతే అనుకూలమైన చట్టాలు కానీ నిర్ణయాలు కానీ తీసుకోకపోతే మీ పరిస్థితి కూడా ఒక బంగ్లాదేశ్ లాగానో ఒక శ్రీలంక లాగానో అయిద్దని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మి కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబెడతా అంటే ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. రైతు చట్టాలు మార్చి రైతులను నడ్డి విరిచి రోడ్ల మీద పాలు చేసి కొన్ని వందల మంది చావుకు కారణమైనరు. ఇలా ప్రజల మీద విపరీతమైన ఇలా నిత్యావసర వస్తువులు రేట్లు పెంచి ఇలా వాళ్ళ నడ్డి విరిచేసిండ్రు. ప్రజలు, కార్మికులు, రైతులు, కర్షకులు అందరూ కూడా ఇలా మీకు వ్యతిరేకంగా నిలబడ్డారు. అందుకే మీరు ఒక మరో పక్క దేశాల్లాగా కాకుండా మీరు ఉండాలి అంటే మీరు పార్లమెంట్లో తీసుకున్న కార్మిక వ్యతిరేక విధానాన్ని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి సిఐటియుగా కార్మికులకు అట్లాగే సిఐటియుగా మీకు డిమాండ్ చేస్తూనే కార్మిక వర్గానికి సమ్మెలో విజయవంతం చేసిన కార్మికులందరికీ కూడా విజ్ఞానం తెలియజేస్తా ఉన్నాం.
మరి దేశవ్యాప్త సమ్మెను మరి మోడీ ప్రభుత్వం ఏదైతుందో మోడీ ప్రభుత్వం వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా మరి ఈరోజు తీసుకున్న నిర్ణయం మోడీ గారు మరి దానికి వ్యతిరేకంగా నలభై నాలుగు చట్టాలను నాలుగు చట్టాలుగా మారుస్తూ కార్మికులు ఇబ్బంది పెట్టే ఆలోచనలో, కార్మికులకు ద్రోహం చేసే ఆలోచనలో మరి కార్మికులంతా కూడా ఏకమై ఇలా జేఏసీ ఏర్పడి మరి కార్మికులను తిప్పికొట్టే విధంగా చేయడం జరిగింది. సింగరేణి మొత్తంలో పదకొండు ఏరియాలలో ఒక్క కార్మికుడు కూడా దిగకుండా ఈ యొక్క సమ్మెను సాగదీస్తూ మరి ఖచ్చితంగా కార్మికులు ఇప్పటికైనా మోడీ ఇప్పటికైనా బుద్ధి రావాలని, మరి కార్మికులకు ఎప్పుడైనా కూడా ఎలాంటి చేసినా కూడా మరి ఖబర్దార్ అని కార్మికులు వ్యతిరేకిస్తూ ఐఎన్టీసీగా జేఏసీగా మీకు తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోడీ కుట్రలను ఓడించి సింగరేణి కార్మిక వర్గం మరోసారి తమ పోరాట తత్వాన్ని చాటి చెప్పింది. త్రీ షిఫ్ట్ నుంచి మొత్తం సింగరేణి వ్యాప్తంగా ఒక్క కార్మికుడు కూడా బావిలోకి దిగకుండా సమ్మెను విజయవంతం చేసినందుకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పక్షాన కార్మిక వర్గానికి అంతా జేజేలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికుల్ని మరి మరో వందేళ్ళు వెనక్కి తీసుకెళ్లడం ద్వారా పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చినటువంటి పారిశ్రామిక చట్టాన్ని రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మికులు ప్రాణత్యాగంతో సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి ఇవాళ పది పది గంటలు, పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు, మళ్ళీ ఇరవై నాలుగు గంటలు పనిచేయాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఎత్తుకడకు ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం, అమిత్ షా దయం ఇవాళ ఈ దేశాన్ని కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేస్తూ ఉన్నది. దానికి వ్యతిరేకంగా తీసుకొస్తున్నటువంటి నాలుగు కోడ్సుని రద్దు చేయాలని ఇవాళ ఇరవై తొమ్మిది చట్టాలను తిరిగి పునరుద్ధరించడం ద్వారా కార్మిక వర్గాన్ని ఒక హక్కుని కాపాడాలని, కార్మికుల మనోభావాన్ని గమనించి నడుచుకోకుంటే ఇవాళ కేవలం దేశవ్యాప్తంగా ఒక్కరోజు సమ్మె మాత్రమే జరిగింది. నరేంద్ర మోడీ కనుక దిగి వచ్చి, ఇవాళ భారతీయ జనతా పార్టీ కనుక దిగి వచ్చి ఇవాళ కార్మికులు, కర్షకులు, ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాల మనోభావాలను గమనించి ఈ చట్టాలు కనుక వెనక్కి తీసుకోకుంటే జరగబోయేటువంటి సార్వత్రిక సమ్మెను, నిరవధిక సమ్మెను కూడా విజయవంతం చేయడానికి వెనక్కిపోయలేదు. సింగరేణి బొగ్గుకు మండే గుణం ఉన్నది, సింగరేణి బొగ్గుకు తిరుగుబాటుతనం ఉన్నది, సింగరేణి బొగ్గుకు ఇవాళ విస్ఫోటనం చెందేటువంటి తత్వం ఉన్నది. ఈ తిరుగుబాటు నేలలో పుట్టిన మేం, సింగరేణి గడ్డ నుంచి పుట్టిన మేం ఈ నరేంద్ర మోడీని బొందబెట్టేదాకా, ఈ చట్టాలను ఉపసంహరించేదాకా, వెనక్కి తీసుకునేదాకా పోరాడతాం. ఈ ఈ చట్టాల్ని వెనక్కి తీసుకుంటేనే ఈ విరమణ జరుగుతుంది తప్ప కార్మిక వర్గం సాధించేది లేదు. ఇవాళ సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అనేక రకాల కార్మికుల్ని ప్రలోభాలు పెట్టడానికి గురి చేసిన కేంద్ర ప్రభుత్వ అనుబంధ బిఎంఎస్ కార్మిక సంఘం ఇవాళ అనేక కుట్రలకు పాల్పడి ప్రలోభాలకు గురి చేసినటువంటి చేసినప్పటికీ కార్మిక వర్గం దేనికి లొంగకుండా సమ్మెకు దిగిండు. ఇది కార్మికుల ఆకాంక్ష, ఇది కార్మికుల తాపత్రయం. దీన్ని గమనించి ఇవాళ జీవించే హక్కు కోసం, ఎనిమిది గంటల పని హక్కు కోసం పోరాడదామని మరొకసారి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున పిలుపునిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
అటువంటి మోడీ సర్కార్ కార్పొరేట్ శక్తులకు ఇవాళ దేశ సంపదను, సహజ వనరులను దోసిపెడుతూనే మరొక వైపున భారతదేశంలో అమలవుతున్నటువంటి డెబ్బై ఏళ్ల స్వతంత్ర భారతంలో నలభై నాలుగు కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్మికులకు రక్షణగా నిలబడ్డటువంటి ఈ నలభై నాలుగు కార్మిక చట్టాల్ని ఇరవై తొమ్మిది చట్టాలుగా మార్చి ఈ ఇరవై తొమ్మిది చట్టాలని కూడా నాలుగు లేబర్ కోడ్స్గా తీసుకొచ్చి ఈ నాలుగు లేబర్ కోడ్స్లలో ఇవాళ పన్నెండు పన్నెండు గంటల పనిదినం, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, అదేవిధంగా ట్రేడ్ యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు లేకపోవడం, మొత్తం సౌకర్యాలన్నీ రద్దు చేసి ఇవాళ కట్టు బానిసలుగా ఇవాళ కార్మిక వర్గాన్ని బడా పెట్టుబడిదారుల ముందట బలిపశువులుగా నిలబెట్టినటువంటి మోడీ సర్కార్కి బుద్ధి చెప్పడానికి ఇవాళ దేశవ్యాప్తంగా కూడా సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా ముక్త కంఠంతో పాల్గొంటున్నందుకు మీ అందరికీ కూడా విప్లవ సంఘాల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూనే, మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా భారత కార్మిక వర్గం చేస్తున్నటువంటి ఈ హెచ్చరికను పరిగణలోకి తీసుకొని పరిశీలించి పాత చట్టాలను పునరుద్ధరించి తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్స్ను వెంటనే రద్దు చేసి కార్మిక సంఘాలతో చర్చించి భారత కార్మిక వర్గం యొక్క సంక్షేమం కోసం పనిచేయాలని ఇవాళ మోడీ సర్కారుకు సింగరేణి కార్మిక వర్గం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
అమెరికాలో పుట్టినటువంటి, చికాగో నగరంలో పుట్టినటువంటి ఈ ఎర్రజెండా గత ముప్పై నూట ముప్పై ఆరు సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకున్నటువంటి ఈ ఎర్రజెండా మరి కార్మిక నలగ నలభై నాలుగు చట్టాలను ఇలా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పదకొండున్నర సంవత్సరాల కాలంలో అనేక చట్టాలను రద్దు చేసి మరి నలభై నాలుగు కోడుగా నలభై నాలుగు కోడులను మరి నాలుగు కోడులుగా మార్చి కార్మికులను వెట్టి బానిసలుగా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నది. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడం కూడా జరిగింది. అది కూడా రైల్వే శాఖ అయితేనేమి, బ్యాంకింగ్ రంగం అయితేనేమి, ఓడరేవులు అయితేనేమి, ఇతరత్ర అంతరిక్ష రంగ రంగ అయితేనేమి, మరి తదితర రంగాలను కూడా భారత ప్రభుత్వం రద్దు చేయడం కూడా ప్రైవేటీకరణ చేయడం కూడా జరిగింది. మరి సింగరేణి భవనాలను కూడా ప్రైవేటీకరణ చేయడం జరుగుతున్నది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితులలో వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. మోడీ ప్రభుత్వం ఆలోచించి ఈ నలభై నాలుగు కోడ్లను కొనసాగించాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని మోడీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నాలుగు కోడ్లను వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఇవాళ సింగరేణిలో కూడా మొత్తం ఓసీలు, అండర్గ్రౌండ్ బాయిలు అన్నీ కూడా సమ్మెలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి ఈ సమ్మెను ఒక చాకుగా తీసుకొని, ఇవాళ ఒక చాకుగా తీసుకొని మోడీ ప్రభుత్వం ఏదైతే చట్టాలను మార్చిండో వాటిని వెంటకి తీర్చుకొని తీసుకొని కార్మిక వర్గానికి న్యాయం చేయవలసిందిగా, కార్మిక హక్కుల జోలికి వస్తే కార్మిక వర్గం తిరుగుబాటు చేస్తే ఇవాళ ప్రభుత్వాలు కూడా కోల్పోయినట్టు కూలిపోయినటువంటి ప్రభుత్వాలు, దేశాలు ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా ఇవాళ భారతదేశంలో మోడీ ప్రభుత్వానికి కూడా అదే గతి పట్టకపోదు. కాబట్టి మోడీ ప్రభుత్వం వెంటనే ఆలోచించి ఈ నాలుగు కోడ్లను రద్దు చేయాలని కార్మిక సంఘాల తరపున, అదేవిధంగా జేఏసీ తరపున, ఐఎఫ్టీ తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సమ్మెకి కార్మికులందరూ కూడా ముందుకొచ్చి విజయవంతం చేయాలని చెప్పని మా టీఎన్టీయూసీ పక్షాన మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కార్మికులతో దోబూసులాడుతూ ఉంది. అయ్యా, మీరు ఎలక్షన్ల కంటే ముందు మేము నాలుగు కోళ్ళకి మేము వ్యతిరేకము, మేము నాలుగు కోళ్ళు మేము విభజించమని చెప్పని చెప్పి ఈ రోజు నాలుగు కోళ్ళని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దుర్మార్గమైన పని అని చెప్పని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం వెంటనే నాలుగు కోళ్ళు రద్దు చేసి కార్మికులకు న్యాయం చేయాలని చెప్పని మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేటీకరణ అనేది కార్మికులకు తగదు. ఈ విషయంగా మీరు అందరూ గుర్తుపెట్టుకొని కార్మికులు, కర్షకులు, కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఇరవై ఆరు వేల రూపాయలు మద్దతు జీతం ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సింగరేణి సంస్థ ఆర్జీ టూ ఏరియాలో ఒక్కరోజు టోకెన్ సమ్మెను విజయవంతం చేసిన కార్మికులకు జేఏసీ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. కార్మిక వర్గానికి వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జేఏసీ ఇచ్చిన దేశవ్యాప్త ఒక్కరోజు సమ్మెను విజయవంతం చేసిన ఆర్జీ టూ కార్మికులకు జేఏసీలో భాగస్వాములైన వారికి నాయకులు కృతజ్ఞత తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికైనా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దిగివచ్చి కార్మికులకు వ్యతిరేకంగా తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను కొనసాగించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు దేశవ్యాప్త సమ్మె జరిగే సమ్మెకు సింగరేణి కార్మికులు జేఏసీ పక్షాన అందరూ కూడా విజయవంతం సాధించడం జరిగింది. ఈ విజయవంతంలో పాల్గొన్న జేఏసీ సంఘాలకు, అదేవిధంగా కార్మిక వర్గానికి ఏఐటీయూసీ తరఫున విప్లవం చెప్తున్నాం. ముఖ్యంగా జెండాలలో విభేదం ఉన్నా, ఎన్ని రకాలైన ఇబ్బందులున్నా అందరం ఒకటిగా ఉండి జేఏసీగా నిరంతరం వారం రోజుల నుంచి కార్మిక వర్గానికి నలభై నాలుగు చట్టాల గురించి, నాలుగు కోడ్ల గురించి వివరించి, ఈ సింగరేణి భవిష్యత్తు గురించి, ఈ సింగరేణి ఒక సీఎంఎం మీద కాదు, డైరెక్టర్ల మీద కాదు, జీఎంల మీద కాదు, మిగతా యూనియన్ల మీద కాకుండా ఈ భవిష్యత్ సింగరేణి భవిష్యత్తు సమాన పనికి సమాన వేతనంగా ఈ సింగరేణిలో తీసే కోలు సింగరేణి కార్మిక వర్గమే, సింగరేణి అధికారులే తీయాలని, అదేవిధంగా రిక్షా కార్మికుల నుంచి మొదలు పెడితే వైమానిక, ఎయిర్ ఫోర్సు, అదేవిధంగా రైతులు కానీ, సినిమా ఫీల్డ్ కానీ ప్రతి వాళ్ళ హక్కులు ఇందులో పొందుపరుచున్నవి. ఈ యావత్ భారతదేశంలో యాభై కోట్ల మంది ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. దీనికి మొదటగా స్ఫూర్తినిచ్చింది రైతాంగము. హర్యానా, పంజాబ్ లాంటి వాళ్ళు ఏడు వందల యాభై మంది ప్రాణత్యాగం చేసి ఈ సమ్మెకు స్ఫూర్తినిచ్చిండ్రు. అదేవిధంగా ఈ సింగరేణిలో సమ్మె కూడా తెలంగాణ రావడానికి సింగరేణి ఉద్యోగులు, సైనికులు, వీరసూరులు తెలంగాణ రావడానికి కూడా కష్టపడి ముప్పై ఐదు రోజుల సమ్మెను, జాతీయ సమ్మె ఏడు రోజులు, నలభై రెండు సమ్మె చేసి దీని విజయవంతంలో మొట్టమొదటి స్థానంలో తెలంగాణ రావడానికి ఈ తెలంగాణ బిడ్డలు సింగరేణి సైనికులుగా వారందరూ అదే స్ఫూర్తి కూడా ఈ రోజు ఈ సింగరేణి నుండి కూడా ఈ రోజు విజయవంతం చేశారు.
దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణి కార్మికులందరూ వాళ్లకు వాళ్ళుగా వందకు వంద శాతము డ్యూటీలకు రాకుండా సమ్మెను విజయవంతం చేశారు. వారందరికీ కూడా జేఏసీ పక్షాన, Singareni collieries employees union C I T U పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే మనకు పన్నెండు డిమాండ్స్ ఉన్నా కూడా ఈ యొక్క దేశవ్యాప్త సమ్మెలో మనకు కావాల్సింది మొట్టమొదటిది ఏంటంటే ఈ నాలుగు నాలుగు కోడ్లను మనం రద్దు చేసుకోవడము. ఎందుకంటే ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లు కలిపిండ్రు. దాన్ని ఎంత ఆ కార్మికుల స్థితి ఎట్లా ఉండబోతా ఉన్నది అంటే బానిసత్వంలోకి వెళ్ళిపోతా ఉన్నాము. అదే విధంగా ఏమేం జరుగుతాయి అనే విషయం కోసము ఇన్ని రోజుల పాటు ఈ మన జేఏసీ పక్షాన వార సమావేశాలు చేస్తూ, మీటింగ్లు పెడుతూ, గ్రూప్ సమావేశాలు చేస్తూ అందరినీ చైతన్యం చేయడం జరిగింది. అందుకొరకే కార్మికులందరూ ఏకతాటిపై పైకొచ్చి ఈ ఒక్కరోజు టోకెన్ సమ్మె సార్వత్రిక దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేసినారు. వారికి జేఏసీ పక్షాన, Singareni collieries employees union C I T U పక్షాన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బీజేపీ దాని అనుబంధ ఎన్డీఏ ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయంతో కార్మికులకు రక్షణ కవచంగా ఉన్న కార్మిక చట్టాలను రద్దు చేసి పెత్తందారులకు అనుకూలంగా కోడ్లు తీసుకొచ్చి ఇబ్బంది పెడుతున్న దానికి నిరసనగా ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు అన్నీ కలిసి ఒక్కరోజు నిరసన సమ్మె పిలిపివ్వడం జరిగింది. ఈ నిరసన సమ్మెలో సింగరేణి కార్మికులందరూ వారు వీరు అనకుండా సమ్మెలో పాల్గొని సమ్మెను విజయవంతం చేసినందుకు వాళ్లకు విప్లవ అభినందనాలు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కార్మికులతోటి చెలగాటం ఆడద్దు. ఇది ఓన్లీ నిరసన సమ్మె. అవసరమైతే రైతులు ఏ విధంగా సమ్మె చేశారో ఆ విధంగా కార్మిక వర్గం మొత్తం సమ్మెలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నదని హెచ్చరిక చేస్తున్నాం. కనుక సమ్మెను ఫెయిల్ చేయడానికి రకరకాల నాటకాలన్నా కార్మికులు వినలేదు. కార్మికులందరూ సమ్మెలో పాల్గొన్నారు. సమ్మెలో పాల్గొన్న కార్మికులందరికీ సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక హెచ్ఎంఎస్ తరఫున విప్లవ అభినందనాలు. మరోసారి మీరు మీ ఐక్యతను చాటిన.